అబ్బబ్బా మేడం, మీరు నిజంగా చాలా గొప్పోళ్ళు. నిజంగా సుతం పైసల మంత్రి అనిపించుకున్నారు. పైస పైసకు ఎంత జాగ్రత్త పడుతున్నారు. ఇంట్లో సుతం ఇట్లనే చేస్తారా మేడం? పైసలు చాలా తక్కువ ఖర్చు పెడతారు కావచ్చు కదా. గందుకే మోడీ సారు ఏరి కోరి మిమ్మల్ని పైసల మంత్రిని చేసిండు. అటు మోడీ సారు ఇటు మీరు, మిమ్మల్ని ఎట్లా పొగడాలనో సమజైతలేదు పోన్రి.
ఆ చూసిండ్రా మన నిర్మల మేడంను, కేంద్రంలో మంత్రి అయినా గానీ మన లెక్కనే మెట్రో రైల్లో ఎక్కిపోతుంది. ఎంత గొప్ప ఆమెనో కదా. కార్లో పోతే పైసలు బాగైతే అని కావచ్చు, ఢిల్లీలో ఇట్లా మెట్రో రైలు ఎక్కిపోయింది. కానీ మేడం గంత పెద్ద మంత్రి ఆయే, ఏం బట్టి తుపాకులు పట్టుకొని పోలీసు వాళ్ళు సుతం ఉన్నారు. అయినా గానీ మేడంకు సీటు దొరకలేదుల్లా, గందుకే ఇగో ఇట్లా నిలబడిపోయింది. మా నిర్మలమ్మ ఎంత గొప్పది, రైలు నిలబడే పోయిందని బీజేపీ వాళ్ళు సోషల్ మీడియాలో మస్తుగా రాసుకున్నారు. ఇక మిగిలిన వాళ్ళు ఊరుకుంటారా, ఇదంతా ఎలక్షన్ల డ్రామా అంటున్నారు. మేడం నిలబడ్డ కాడ ముంగల రెండు సీట్లు ఖాళీగా ఉన్నా గానీ ఎందుకు కూర్చోలేదని అడుగుతున్నారు. ఏహే గీ అన్ని కాదు, నిన్న ఫ్రీ బస్సుతోని మెట్రో రైలుకు దెబ్బ పడుతుందని మోడీ సార్ అన్నాడు కదా, అందులో నిజమెంత ఉన్నదో చూస్తందుకే మేడం రైలు ఎక్కిందని ఇంకొందరు అంటున్నారు. ఇక పెట్రోల్ రేట్లు పిటాన పిరమున్నాయి, కార్ల పెట్రోల్ పోసుకున్నట్టు లేదని నిర్మలమ్మ రైలు ఎక్కిందని అందులో ఉన్నోళ్ళు మాట్లాడుకుంటున్నారు. గంత పెద్ద మేడంకు రైళ్ల సీట్ ఎందుకు వేయలేదనే ముచ్చట మీద సుతం శానా మాట్లాడుకున్నారు. మేడం పైసల మంత్రిని తెలవంగానే ఎవ్వరు సీట్ ఇవ్వలేదని అంటున్నారు. పైసల మంత్రి మేడము మా కీసలను ఖాళీ చేసుడు తప్పితే ఇన్నేళ్ల సంధి పైసా ఇచ్చింది లేదని పబ్లిక్ మస్తు గుస్సాయిండ్రట. ఈ ట్యాక్స్ ఆ ట్యాక్స్ అని మమ్మల్ని గోస ఉచ్చుకుంటున్నాం అన్నారు. అన్ని రేట్లు పెరుగుతుంటే పట్టించుకుంటలేరనే కోపంతో మేడంకు రైళ్ల సీట్ ఇవ్వలేదని అంటున్నారు. ఇంకో ముచ్చట ఏంటంటే, అప్పట్లో ఉల్లిగడ్డ రేట్ల గురించి అడిగితే నేను ఉల్లిగడ్డ తినను, నాకు దాని గురించి తెలియదని చెప్పింది మేడం. ఇప్పుడు ఓట్లు నడుస్తున్నాయి కదా, ఓట్ల ప్రచారానికి పోయిన కాడ ఎవరన్నా మెట్రో రైళ్ల రేట్ల గురించి అడిగితే ఎట్లా తెలియదంటే పరువు పోతుంది. ఆ కథ ఏందో తెలుసుకుందామని ఇట్లా రైలు ఎక్కిందని మేడం గురించి తెలిసిన వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. కానీ బందోబస్తు నాలుగైదు కార్లుండగా మేడం ఇట్లా రైలు ఎక్కి పబ్లిక్ తోని మాటలు పడుతున్నారని ఆమె ఎమ్మటి పోయిన వాళ్ళు బాధపడుతున్నారట.